Hi friends, welcome to our channel. రైతులకి శుభవార్త, అకౌంట్లోకి 20,000 క్రెడిట్. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నేను చెప్పే వీడియోతోటి ఈ వీడియోకి నచ్చితే నాకు ఒక 1K likes ఇవ్వాలి. రైతులకి ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏపీ ఆర్థిక మంత్రివర్యులు అసెంబ్లీ ఏపీ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. 3.22 లక్షల కోట్లు బడ్జెట్కు సభకు సమర్పించారు. అయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీలకు కీలకమైన రైతు భరోసా, అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా రైతులకి 20,000 ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. తాజాగా ఈ స్కీమ్కు సంబంధించిన కీలక అప్డేట్ వచ్చింది. ఏపీ బడ్జెట్లో రాష్ట్ర ఆర్థిక మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ అన్నదాత సుఖీభవ పథకానికి 6,300 కోట్లు కేటాయించారని చెప్పడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.